అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో లోకేష్ యువగళం పాదయాత్ర విజయవంతంగా కొనసాగుతూ ఉంది. అయితే రోడ్డుకి ఇరుపక్కల మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా తరలి వచ్చారు. అడుగడుగునా కూడా లోకేష్ కి మంగళహారతులతో కూడా స్వాగతం పలుకుతా ఉన్నారు. అయితే మనతో పాటు బైరా ఫౌండేషన్ చైర్మన్ బైరా దిలీప్ చక్రవర్తి కూడా ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏ విధంగా ఈ యాత్ర అనకాపల్లి జిల్లాలో కొనసాగుతుంది?
అనకాపల్లి జిల్లాలో లోకేష్ గారి యువగళం పాదయాత్ర చాలా అద్భుతంగా సాగుతుంది. ఇది ఒక చారిత్రకమైన యాత్ర. మరి లోకేష్ గారు ఎంతో సహనంతో ప్రజలందరినీ కలుస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ, ముఖ్యంగా మహిళలు ముందుకొచ్చి లోకేష్ గారికి మంగళహారతులు పెట్టి స్వాగతిస్తున్నారు. ప్రతి చోట వాళ్ళ సమస్యలు తెలియజేస్తున్నారు. వివిధ వర్గాల వారిని ఆయన స్వయంగా కలుస్తున్నారు. రైతులు, మహిళలు, స్త్రీలు, యువకులు, మరి ఎస్ఈజెడ్ నిర్వాసితులు. ఈరోజు ఇక్కడ చూస్తున్నాం, మన యాదవరాజు సోదరులందరూ ఇక్కడ ఘనంగా స్వాగతం పలకడానికి మూసాయిపేట దగ్గర చాలా ఘన స్వాగతం పలకడానికి రెడీగా ఉన్నారు. అద్భుతమైన యాత్రగా మారింది ఈ యాత్ర. అసలు రాష్ట్ర చరిత్రలో ఇది ఒక మైలురాయి. లక్షలాది మంది ప్రజలు, ఎందుకంటే నేను పాయకరావుపేట నుంచి మేము మా బవరియా ఫౌండేషన్ తరఫున వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాము. మరి లక్షలాది మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి లోకేష్ బాబు గారిని స్వాగతం పలుకుతూ మరి వాళ్ళ సమస్యలు తెలియజేసుకుంటూ, ఈ ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలియజేసుకుంటూ, మరి లోకేష్ బాబు గారు వారికి భరోసా చెప్తూ, ధైర్యం చెప్తూ, చైతన్యవంతం చేస్తూ ముందుకు సాగుతున్నారని తెలియజేసుకుంటున్నాను.
అంటే వైసీపీ నేతలు కూడా తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తా ఉన్నారు. ఈ యువగళం కూడా ఫెయిల్ అవుతూ వస్తుందంటూ కూడా వాళ్ళు విమర్శలు చేస్తా ఉన్నారు. ఏం చెప్తారు?
యువగళం ఫెయిల్ అవ్వాలని వాళ్ళ కోరిక, కానీ ప్రజల స్పందన చూడండి. మీరు చూడండి, లక్షలాది మంది ప్రజలు చిన్న చిన్న గ్రామాల్లో కూడా నీరాజనాలు పడుతున్నారు లోకేష్ బాబుకి. మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు, అన్ని వర్గాల వారు ఈరోజు రాష్ట్రంలో వారికి పూలతో స్వాగతం పలుకుతున్నారు, ఒక ఘనమైన స్వాగతం పలుకుతున్నారు. అదే మరి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకత అనేది ఈ స్వాగతంలోనే తెలుస్తుంది. మరి లోకేష్ బాబు గారు కూడా ఎంతో పరిణితితో, ఎంతో ఓర్పు సహనంతో, ఎంత కష్టమైనా ఎంత లేట్ అయినా మరి ప్రజలందరినీ కలుస్తూ వాళ్ళ సమస్యలు వింటూ అర్థం చేసుకుంటూ ఆ సమస్యలన్నీ నోట్ చేసుకుంటూ, ఎందుకు నోట్ చేసుకున్నారంటే భవిష్యత్తులో ఈ సమస్యలన్నీ తీర్చాలి అనే ఉద్దేశంతో వారు నోట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మరి ఇది ఒక మహాప్రస్థానం, లాంగ్ మార్చ్ లాగా ఉందని తెలియజేసుకుంటున్నాం.
అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రధానమైన సమస్యలు ఏమైనా మీరు లోకేష్ దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది?
తీసుకెళ్తున్నామండి. ఇక్కడ ఉపాధి అవకాశాలు పెంచాలి, అదేవిధంగా పరిశ్రమలు తీసుకురావాలి, అదేవిధంగా మెడికల్ ఇన్స్టిట్యూషన్, మంచి మెడికల్ కాలేజీను, పెద్ద ఆసుపత్రి తీసుకురావాలి, ఫార్మా కాలేజీ వంటివి తీసుకురావాలి, నర్సింగ్ కాలేజీ వంటివి తీసుకురావాలి, IT పరిశ్రమలు తీసుకురావాలి. IT తీసుకొస్తే ఇక్కడ ప్రజలు ఎంతో మంచివారు, చదువుకున్న మానవ వనరులు ఉన్నాయి, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. వ్యవసాయం అభివృద్ధి చేయాలి, ఆధునిక వ్యవసాయ పద్ధతులు, రైతులకు అండగా ఉండాలి. అదేవిధంగా మత్స్యకారులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళకి జెట్టీల నిర్మాణం, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, ఇట్లాంటివి ఎన్నో వారి దృష్టికి తీసుకొచ్చి చర్చించాం. ఖచ్చితంగా అవన్నీ నోట్ చేసుకున్నారు. మనం రాబోయే ప్రభుత్వంలో ఈ సమస్యలన్నీ పరిష్కరిద్దాం. అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం దేశంలో కల్లా గొప్ప నియోజకవర్గంగా తీర్చిదిద్ది ఇక్కడ మంచి పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి. CHANDRABABU గారి నాయకత్వంలో, PAVANKALYAN గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో కల్లా ఉన్నతమైన స్థానంగా అనకాపల్లిని తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.